నమస్తే. మనము ఇప్పుడు నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గానికి వైకాపా అభ్యర్థి కాటసాని రామిరెడ్డి గారి దగ్గర ఉన్నాము. కాటసాని రామిరెడ్డి గారు గత ఎన్ని రోజులైనా మన ప్రచారానికి సంబంధించి ఎట్లా ఎన్ని రోజులు తిరిగారు, నియోజకవర్గం అంతా ఎట్లుంది పరిస్థితి, దాని గురించి చెప్పండి.
నేను ఈరోజు నియోజకవర్గం తిరిగేది కాదు, ఎమ్మెల్యే అయిన రోజు నుంచి డే వన్ నుంచే నేను నియోజకవర్గం ఎప్పుడూ ప్రతి కార్యక్రమానికి మరి ఈరోజు నేను ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాను. ఈరోజు ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ రాలేదని కాదు, నేను ఎప్పుడు ప్రజల్లోనే ఉంటాను కాబట్టి డే వన్ నుంచే నేను ప్రజలతో ఉంటాను. మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క నియోజకవర్గంలో డోన్ నియోజకవర్గం తర్వాత, ఎందుకంటే డోన్ నియోజకవర్గం మరి ఆయన ఫైనాన్స్ మినిస్టర్ కాబట్టి ఆయన ఎక్కువ కొద్దిగా నిధులు, నాకంటే కూడా ఎక్కువ నిధులు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇన్ని కోట్ల రూపాయలతో డెవలప్ చేసిన ఘనత ఒక కాటసాని రామిరెడ్డిది. ఎందుకంటే ఈరోజు ఎక్కడ అడిగినా చెప్తారు, ఈరోజు ఒక హాస్పిటల్ కానివ్వండి, రోడ్లు వైడనింగ్ కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, ఆర్బీకేలు కానివ్వండి, ఈరోజు సీసీ రోడ్లు కానివ్వండి, మరి అదేవిధంగా జలజీవన కింద మంచినీటి మరి ఈ ట్యాపులు అయితేనేమి, లేకుంటే ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు అయితేనేమి, పైప్ లైన్లు అయితేనేమి, అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా నాడు నేడు కింద స్కూళ్ళు అయితేనేమి, అన్ని విధాలుగా ఈరోజు ఈ యొక్క బనగానపల్లి నియోజకవర్గం ఈరోజు ఇంత అభివృద్ధి చెందిందంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సంపూర్ణమైన సహకారంతోనే ఈరోజు ఇన్ని కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి మరి డెవలప్ చేయడం జరిగింది. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ కూడా మీరు తిరగాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే మాకు అన్నిటి కూడా ఈరోజు ప్రభుత్వంలో అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు అభివృద్ధిలో కూడా ఎక్కడా కూడా 2 సంవత్సరాలు కరోనా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా ఉన్న 3 సంవత్సరాల్లోనే ఇంత అభివృద్ధి చేయడం జరిగింది. నేను ఒకటే ప్రజలను కోరుతా ఉన్నా, ఈరోజు సంక్షేమ కార్యక్రమాలను ఎక్కడ కూడా ఆపకుండా అన్ని కార్యక్రమాలు కూడా మనం మీకు అందరికీ కూడా ఇవ్వడం జరిగింది, కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా. అదేవిధంగా అభివృద్ధిలో కూడా ఎక్కడా వెనకడుగు వేయకుండా అన్నీ కూడా చేయడం జరిగింది. కాబట్టి నాకు మరొక అవకాశం ఇవ్వండి. మరి గతంలో 2 సంవత్సరాలు కరోనాకు పోవడం జరిగింది కాబట్టి ఇంకా కేవలం 3 సంవత్సరాల్లో ఇంత అభివృద్ధి చేసిన, మరొక 5 సంవత్సరాలు నాకు అవకాశం ఇస్తే ఈ యొక్క బనగానపల్లి నియోజకవర్గాన్ని రూపురేఖలే మారుస్తాను. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు.
ఎక్కడ ఇతర జిల్లాల్లో కూడా మరి ఈయన ఈ యొక్క ఎమ్మెల్యే బాగా డెవలప్ చేసినారు. బయటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ డెవలప్మెంట్ చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇంతకుముందు సింగిల్ రోడ్డు, అన్నీ సింగిల్ రోడ్లే ఉండే. ఈరోజు అన్నీ డబల్ రోడ్డు, 4 లైన్ రోడ్లు చేసి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసి ఈరోజు కొత్త వాళ్ళకు వచ్చే వాళ్ళకు ఒక వింతగా చూస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడూ లేనిది ఈరోజు బనగానపల్లి టౌన్లో కూడా ఏంది సెంట్రల్ లైటింగ్ ఏంది, డివైడర్స్ ఏంది అని చెప్పి ఈరోజు ప్రజలు అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు హిందూ దేవాలయాలు ఇక్కడ నందవరం టెంపుల్ అనుకోండి, యాగంటి టెంపుల్ అనుకోండి, అదేవిధంగా సీజీఎఫ్ అనుకోండి, లేకుంటే టీటీడీ ద్వారా అనుకోండి, ఎక్కువ నిధులు తీసుకొని వచ్చి ఈ యొక్క దేవాలయాలు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా ముస్లింలకు సంబంధించి కూడా ఈరోజు ఈ యొక్క కబ్రస్థాన్ అనుకోండి, లేకుంటే మసీద్ అనుకోండి, ఈరోజు కమ్యూనిటీ హాల్స్, మేము కమ్యూనిటీ హాల్ కట్టి ఈరోజు దాదాపు ఈ యొక్క కోయలకుంట్ల ఒకటి, బనగానపల్లి ఒకటి, ముస్లింలకు కమ్యూనిటీ హాల్ కూడా దాదాపు ఒక్కొక్క 1,20,00,000తో ఈరోజు డెవలప్ చేస్తూ ఉన్నాం. మరి బీసీ జనార్దన్ రెడ్డి ఏది చేయకపోయినా ఉన్నది గతంలో కోయలకుంటలో ఒక షాదీఖానా ఉంటే ఉన్నదంతా కూడా కూలగొట్టడం. ఆయన కూలగొడితే మేము కట్టిస్తా ఉంటే దాన్ని చూసి ఓర్వలేకపోతా ఉన్నారు. సరే, అది రాజకీయం అనుకోండి. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు ప్రజలు అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు. అభివృద్ధి చేసే నాయకునికి మా ఓటు వేస్తాము. ఈరోజు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మేము పొందిన 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మా కుటుంబం మాకు 5 లక్షలు వచ్చింది, 6 వచ్చింది, 8 వచ్చింది. మరి మీకు తప్ప వేరే వాళ్ళకి ఎందుకు ఓటేస్తాం, మీరు అడగాల్సిన పనే లేదని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా నా గెలుపు తథ్యం, దాంట్లో రాసి పెట్టింది. దాంట్లో ఇప్పుడు మెజార్టీ గురించి ఆలోచన చేయాలని చెప్ప గెలుపు గురించి నేను ఆలోచన చేయడం లేదు. కాబట్టి ఈరోజు లాస్ట్ డే, మీరు రాసుకోండి, 4వ తేదీ ఇప్పుడే రాసిస్తాను నేను. ఖచ్చితంగా కాటసాని రామిరెడ్డి గెలవబోతా ఉన్నారు.
గత 2 శాసనసభ ఎన్నికల్లో మనం పరిశీలిస్తే బనగానపల్లి పట్టణంలో టీడీపీకి ఆధిక్యత రావడం అందరికీ తెలిసిన విషయమే. ఈసారి మీరు బనగానపల్లి పట్టణంలో టీడీపీ ఆధిక్యత దిశగా మీ కార్యకర్తలు కానీ అందరూ గట్టి కృషి చేస్తున్నారు. మీ ఒపీనియన్ ఏమన్నా బనగానపల్లి టౌన్కు సంబంధించి?
ఇప్పుడు బనగానపల్లి టౌను ఎప్పుడూ లేని విధంగా ఈరోజు రోడ్డు వైడనింగ్ జరిగింది. ప్రతి ఇంటికి కూడా ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా 100 పడకల హాస్పిటల్, 100 పడకల హాస్పిటల్ ఈ యొక్క బనగానపల్లి టౌన్కు తెప్పించడం జరిగింది. ఈరోజు కేవలం 60 మంది 70 మంది అవుట్ పేషెంట్ వచ్చేవాళ్ళు. ఈరోజు 1000 మంది పేషెంట్ వస్తూ ఉన్నారు అవుట్ పేషెంట్. గతంలో ఇద్దరు డాక్టర్లు ఉండేవాళ్ళు, ఈరోజు 21 మంది డాక్టర్లు ఉన్నారు. అంటే ప్రజలు అన్నీ కూడా వాస్తవాలు చూస్తూ ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఏదైనా కూడా అనారోగ్యం అయితే ఎక్కడ చిన్న విషయానికి నంద్యాల కర్నూలుకో వెళ్ళే పరిస్థితి. ఈరోజు ఇక్కడే మనకు ట్రీట్మెంట్ దొరుకుతూ ఉంది. ప్రతి అన్ని జబ్బులకు సంబంధించిన అన్ని రకాలకు సంబంధించిన జబ్బులకు సంబంధించి ఈరోజు వైద్యులు ఇక్కడ ఉన్నారు, అవైలబుల్గా ఉన్నారు. మరి ఏదైనా ఇంకా ఎమర్జెన్సీ అంటే మనం కర్నూలులో నంద్యాలలో వెళ్ళవలసింది. కానీ వీలున్నంత వరకు ఇక్కడే ఆపరేషన్లు చేస్తూ ఉన్నారు, అన్నీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంకా ఎన్నికల కోడ్ మన సీఎం గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసిన తర్వాత 2 రోజులకి ఎన్నికల కోడ్ రావడం వల్ల ఇంకా ఎక్విప్మెంట్ అనుకంగా రాలేదు. తప్పకుండా ఈ ఎన్నికల తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు కాబట్టి ఇక్కడ ఎమ్మెల్యేగా నేను ఉంటాను కాబట్టి ఇంకా ఈ హాస్పిటల్కి సంబంధించి 100 బెడెడ్ హాస్పిటల్కి సంబంధించి ఎక్కడ ఏదైతే మరి రూల్స్ ప్రకారంగా ఏదైతే ఎక్విప్మెంట్ ఉందో తప్పకుండా అవన్నీ కూడా తెప్పించే కార్యక్రమం చేస్తాం. మరి ఈరోజు చాలామంది పేషెంట్స్ కూడా ఈరోజు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు డెలివరీ కావాలంటే కనీసం అంటే వాళ్ళు ఎక్కడైనా ఒక ప్రైవేట్ హాస్పిటల్కి పోతే 50,000 ఖర్చు. నేను చాలామందిని హాస్పిటల్ దగ్గరికి పోయినప్పుడు వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, సార్ మేము మా కూతురు డెలివరీకి పోతే 50,000 1,00,000 రూపాయలు ఖర్చు అయిపోయింది. ఈరోజు మాకు ఇక్కడ డాక్టర్లు మీరు ఇంత హాస్పిటల్ కట్టడం వల్ల ఫ్రీగా డెలివరీ చేస్తూ ఉన్నారు, చాలా సంతోషంగా ఉంది. మాకు ఒకరు 1,00,000 రూపాయలు మిగిల్చినారని, కొంతమంది 50,000 మాకు మిగిలిపోయిందని చెప్పి చాలామంది ఆనందపడతా ఉన్నారు.
బనగానపల్లి నియోజకవర్గంలో మా ఛానల్ను వేలాది మంది చూస్తున్నారు. చివరిగా లాస్ట్ మీకు మరోసారి ఓటు వేయాలి అనే దాన్ని ఏ విధంగా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తారన్న లాస్ట్ ప్రశ్న.
నేను ఒకటే కోరుతా ఉన్నా, నేను మీకు మంచి చేసి ఉంటేనే నాకు ఓటేయండి, నేను మీకు సంక్షేమ కార్యక్రమం మా ప్రభుత్వంలో మీకు జరిగి ఉంటేనే నాకు ఓటేయండి. అదేవిధంగా మీకు ఈ యొక్క హాస్పిటల్స్ కానీ, రోడ్లు కానీ, మరి డ్రైనేజీ కానీ, అదేవిధంగా ఈరోజు మంచినీటి వసతి కానీ, మీ పిల్లల యొక్క స్కూల్ విషయంలో కానీ, వైద్యం విషయంలో కానీ అన్ని విధాలుగా ఈరోజు R&B రోడ్లు కానీ అన్ని విధాలుగా డెవలప్ చేసినారు కాబట్టి నేను మీకు అభివృద్ధి చేశానంటేనే నాకు ఓటేయండి, అదేవిధంగా మీకు అన్ని రకాల సంక్షేమ కార్యక్రమాలు అందాయంటేనే నాకు ఓటేయమని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే కోరుతా ఉన్నారో నేను కూడా అదే విధంగా నీకు మంచి జరిగింటేనే నాకు ఓటేయండి అని చెప్పి నేను కూడా కోరుతాను.
ధన్యవాదాలు.